వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఎందుకో తెలియదు కానీ ఈ మధ్యకాలంలో మరి ముసలి వాళ్ళని చూడడం అనేది చాలా అరుదైపోతుంది. ఎందుకో వీళ్ళు ఈ వయసు వచ్చేటప్పటికి పిల్లలకి భారం అయిపోతున్నారండి. అసలు ఎలాంటి జాలి దయ లేకుండా వదిలేస్తున్నారు. ఇక పిల్లలు ఎవరు లేకుండా ఉండి ఇలాంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితి వస్తే అది ఒక రకంగా ఉంటుంది. కానీ అసలుకి అందరూ ఉండి కూడా వాళ్ళు పట్టించుకోక ఇలా గుడి దగ్గర, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఇలా కూర్చొని వాళ్ళకి ఇలా భిక్షాటన చేసుకోవాల్సిన పరిస్థితిని కల్పిస్తున్నారు. ఎందుకండి చిన్న పిల్లలప్పటి నుంచి వాళ్ళు ఎంతగా మనల్ని చూసుకో ఉంటే మనం ఎంతటి వాళ్ళం అయ్యాము అనే సంగతి మర్చిపోయి వాళ్ళు కొద్దిగా వయసు ఎక్కువైపోయి ఇక ఏ పని చేయలేరు అనుకున్నప్పుడు నిట్టి నిలవన వదిలేస్తున్నారండి. ఈ వీడియోలో చూస్తున్న పెద్ద ఆవిడ కూడా అంతేనండి. కొడుకున్నాడు, అందరూ ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకోక ఇంకా ఇల్లు లేక ఏమి లేక ఇక్కడ గుడి దగ్గర అయితే కూర్చొని వచ్చే పోయే వాళ్ళు ఏమైనా వేస్తే అవి తింటూ లేకపోతే పస్తుంటూ అలా జీవనాధారం అయితే గడుపుతూ ఉన్నారనమాట. ఇక నేను ఒరిజినల్గా ఆవిడ మాట్లాడే మాటలే పెడదాం అనుకున్నానండి. కాకపోతే అక్కడ ఎలా ఉందంటే పక్కనంతా సౌండ్లు గందరగోళంగా ఉంది రోడ్డు పక్కన. అందుకోసం నేను ఇలా ఆవిడ మాట, ఆవిడ బాధని వ్యక్తపరచలేను. కానీ చాలా బాధ అయితే పడుతున్నారండి మాటల్లో. ఇంకా ఎంత ఆవేదనని వాళ్ళు వ్యక్తపరిచినా కూడా అది మనం మనలాంటి వాళ్ళు ఏం చేయలేం కదండి. వాళ్ళ కడుపున పుట్టిన బిడ్డలే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఈ వయసు వచ్చినప్పుడు. అంతేగాని ఇలా పడితే అలాగ వదిలేసి ఇంట్లో నుంచి తన్ని తరిమేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు చెప్పండి. కొంచెం మానవత్వంగా ఉండండి. మీరు వేరే ఎవరినో ఉద్ధరించాల్సిన అవసరం లేదు. మీ కన్న తల్లి తండ్రిని మీరు సరిగా చూసుకుంటే చాలండి. చూడండి, ఎవరో భోజనం ఇచ్చారు కాబట్టి ఈ పూటకైతే ఏ ఇబ్బంది లేదు, భోజనం అయితే ఉంది అని చెప్తున్నారు ఆవిడ. సో అందరూ ఉండి కూడా ఇలాంటి పరిస్థితిని దయచేసి తీసుకురావద్దనేది నా ఆవేదన అండి. ప్లీజ్ కొంచెం ఆలోచించండి. ఇలాంటి వారిని కొంచెం దగ్గర పెట్టుకొని చూసుకోండి. వాళ్ళ పిల్లలందరూ ఉండి కూడా వాళ్ళని ఇలాంటి పరిస్థితుల్లో వేయడానికి వాళ్ళకి మనసు ఎలా ఒప్పుతుందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఆల్మోస్ట్ చాలా వరకు ఇలాగే ఉన్నారండి అందరూ. ముసలి వయసు వచ్చేసిన తర్వాత వాళ్ళు ఇంకే దేనికి పనికిరారు, ఇంట్లో అడ్డం అని భావించి వాళ్ళనైతే ఇలా రోడ్లోకి నెట్టేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు ఏం చేయాలో చెప్పండి. ఇంకెంతకన్నా చేయాల్సింది ఏమీ లేక ఆ పనే చేసుకుంటూ ఉన్నారనమాట. దయచేసి ఇలాంటి తల్లిదండ్రుల్ని రోడ్డు పాలు చేయకుండా మీరు వాళ్ళు ఉన్నంత కాలం వాళ్ళకి అంత అన్నమే కదండి, అవి పెట్టి వాళ్ళని బాగా చూసుకోండి అనేది నా ప్రార్థన. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఆవిడకి ఏదో నా వంతు సహాయంగా నేను ఏదో చిన్న సహాయం అయితే చేస్తున్నానండి. నా ఆవేదన అంతా తల్లిదండ్రుల్ని సరిగా చూసుకోమని ప్రతి ఒక్కరిని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇలాంటి పరిస్థితి ప్లీజ్ ఎవ్వరికి తీసుకురావద్దండి.